కుప్పం ఆర్టీసీ డిపోలో కుప్పం తిరుపతికి నూతనంగా రెండు ఆర్టీసీ బస్ సర్వీసులను ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన రిబ్బన్ కట్ చేసి బస్ సర్వీసులను ప్రారంభించారు. అనంతరం ఆయన స్వయంగా బస్సు నడిపారు. ప్రజల సౌకర్యార్థం నూతన బస్ సర్వీసులను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మునిరత్నం, కుప్పం మున్సిపాలిటీ అధ్యక్షుడు రాజ్కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సార్, సార్, కొద్ది పక్క.
బలరామన్న.
షూలు ఇప్పే సార్.
సార్, కనిపించలేదు ఆయన.
నో. మాట్లాడండి.
రెడ్డి, రెడ్డి, ఈ కడపట్ల లోపల
కొంచెం అట్లా.
ఆయన కనిపించలే. మీరు.
ఓకేనా?
సార్.
మొక్కండి.
తిరుపతి.